ఇవాళ చాలా మంది ఆడపిల్లలకి బియ్యం కడిగి అన్నం పెట్టడం చేతకాడల్లా, ఎలా వండాలి అని అడుగుతున్నారు. అన్నాన్ని కూడా స్వగృహాన్ని నుంచి తెచ్చుకుంటున్నారు, కర్రీ పాయింట్స్ నుంచి తెచ్చుకుంటున్నారు. మేము చిన్నప్పుడు అమ్మ వంట చేస్తూ ఉంటే అమ్మ చేస్తున్న విధానాన్ని దగ్గర ఉండి చూసి కూరగాయలు తరిగి పెట్టి బియ్యం కడిగి సాయంకాలం స్కూల్ నుంచి రాగానే ముగ్గులు వేసుకోవడం నేర్పి అన్నం వండడం నేర్చుకుని అన్ని చిన్నప్పుడే నేర్చుకునేవాళ్ళం. ఒక్కొక్కరు ఒక పనిని విభాగంగా పంచుకునేవాళ్ళం. వాళ్ళు ఒక్కళ్ళిద్దరు పిల్లలు ఉండబట్టి వాళ్ళకి ఏ పని రానివ్వకుండా గారాంగా పెంచి వాళ్ళకి ఏ పని ఆఖరికి స్నానం చేసిన తర్వాత టవల్ ఆరేయటం అని కూడా చెప్పడంలా తల్లి, వాళ్లే ఆరేస్తున్నారు లేదా పనాళ్ళు ఆరేస్తారు. ఇలా పిల్లల్ని మనం పాడు చేస్తున్నాం. మీరు అలా కాకూడదు. నేను చాలా లేడీస్ హాస్టల్స్కి వెళ్ళాను, చాలా చూశాను. అక్కడ అస్తవ్యస్తంగా రూముకు వెళితే ఎక్కడ తడుచుకున్న టవల్ అక్కడ పారేయటం, ఎక్కడ దువ్వుకున్న జుట్టు అక్కడ పారేసేటం, ఎక్కడ పడితే అక్కడ బట్టలు పారేయటం, రూముకి వెళితే కంపు కొట్టేటట్టుగా ఉంటున్న హాస్టల్స్ నేను చూశాను. హాస్టల్ మేనేజర్స్ చూడు, నీ రూముని నువ్వు శుభ్రం చేసుకోలేని దానివి, రేపు నీ సంసారాన్ని నువ్వు ఎలా తీర్చిదిద్దుకుంటావమ్మా అని అడుగుతాను నేను. తప్పుందా తల్లులు? ప్లీజ్ అండర్స్టాండ్ మీ, మీకోసం చెప్తున్నాను. రేపు భవిష్యత్తులో మీరు చిన్న విషయం కూడా చేయలేకపోతే నిర్వేదానికి గురవుతున్నారు. సెల్ ఫోన్తో అమ్మకు ఫోన్ చేస్తున్నారు, నాన్నకు ఫోన్ చేస్తున్నారు, ఎక్కడో మీరు అమెరికాలో ఉంటారు, చేసుకోలేక అమ్మకు ఫోన్ చేస్తే అమ్మ తిట్టడం, లేకపోతే కోప్పడడం, ఉయ్యాల వారి మీద విరుచుకుపట్టడం, ఈ విధంగా జరుగుతున్నాయి కథలన్నీ. అలాంటి సమాజాన్ని వాళ్ళ నేడు చూస్తున్నాం. కాబట్టి ఉద్యోగం అనేటటువంటిది మనం ఈ శరీరాన్ని పోషించుకుంటూ, ఈ దేహాన్ని పోషించుకుంటూ మనసుకు కావలసినటువంటి మంచి మంచి సంస్కారాలని, ఆధ్యాత్మికత అనేటటువంటి ఒక గొప్ప సంస్కారాన్ని మనసును కూడా పోషించుకుంటూ, సద్భావనలను పెంపొందించుకుంటూ సమాజానికి సేవకుడుగా మారడానికి కానీ సమాజాన్ని వంచిస్తూ బ్రతకడానికి కాదు ఉద్యోగం అన్నది.